Hi, hello, నమస్తే, welcome to SAS TV. నేను మీ శివ. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కంటెంట్లోకి వెళ్ళే కంటే ముందరే మన ఛానల్ గురించి కాస్త ఇంట్రడక్షన్ ఇచ్చుకుందాం. సో బేసికల్గా ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే సాస్ టీవీ ఛానల్లో కొత్త కొత్త టైప్ ఆఫ్ వీడియోస్ని క్రియేట్ చేసి మరీ పెడుతున్నాం. అండ్ దాని తగ్గట్టే మీరు కూడా చాలా బాగా ఆదరిస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. సో we want more అనమాట. వీడియోస్కి సబ్స్క్రిప్షన్తో పాటు కాస్త లైక్ ఇచ్చారంటే మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. సో ఈ మధ్యకాలంలో కొన్ని ఛానల్స్ ఏంటంటే క్రింజ్ వీడియోలు ఎక్కువ పెడుతున్నాయి. సో మనం ఏంటంటే అంతరించిపోతుంది. సో ఈ మధ్య జనాల మధ్యలో ఎమోషన్స్ బాగా తగ్గిపోతున్నాయి. సో దీనికి సంబంధించి రీసెంట్గా మనం మదర్ సెంటిమెంట్, ఫాదర్ సెంటిమెంట్కి సంబంధించినటువంటి వీడియోస్ కూడా తీసి సో జనాల్లో సాస్ టీవీ తరపు నుంచి ఎమోషన్స్ ఇంకా ఏ లెవెల్లో ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. సో ఆ వీడియోలన్నీ మీరు ఆల్మోస్ట్ చూసే ఉంటారు. సో ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ కంటెంట్స్ కావాలంటే ముందైతే సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. నేను మీ Shiva, welcome to S A S T V. ఈరోజు మనం చెప్పుకోబోతున్నటువంటి కంటెంట్స్లో టాప్ కంటెంట్స్ చూసుకున్నట్లయితే అందరూ కూడా స్టార్ హీరోలే. సో ఒక స్టార్ హీరోస్ ఏం పట్టుకున్నా ఏమంటారు, వీడు పట్టుకుందల్లా చాలరా బంగారం అయిపోతుంది, నక్క తొక్క తొక్కొచ్చాడు అంటారే. సో ఆ స్టార్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇక నెక్స్ట్ స్టార్ చూసుకున్నట్లయితే ఆయన ఏ సినిమా తీసినా సూపర్ హిట్గా ఉంటుంది. సో అలాంటి అయినా సినిమాలు ఆపైపోతున్నారా అన్న క్వశ్చన్ మార్క్ స్టార్ట్ అయింది. సో ఆ స్టార్ హీరో ఎవరు? ఇక third one hero, star hero అన్నాం కదా హీరో. సో ఈ హీరో ఏంటంటే పాపం చాలా స్ట్రగుల్ అవుతున్నారు. ఒక మంచి సినిమా తీయాలి, మంచి సినిమా తీస్తున్నాం అని చెప్పి తీస్తున్నారు. కానీ బట్ ఈ సినిమాకి సక్సెస్ కంటే కూడాను ట్రోల్స్ ఎక్కువ గురవుతోంది. సో ఆ సినిమా ఏంటన్న విషయాన్ని కూడా ఈరోజు మన కంటెంట్లో తెలుసుకుందాం. ఇక నెంబర్ వన్, సో పట్టిందల్లా బంగారం. ఈ హీరో ఏం పట్టుకుంటే అది బంగారం. అది హీరోగానే కాదు ప్రొడ్యూసర్గా మారిన తర్వాత కూడా ఆయన ఏ సినిమా తీసినా సూపర్ హిట్గా అయిపోతుంది. సో ఈ పాటికే మీకు క్లారిటీ వచ్చేసి ఉంటుంది. ఎస్, natural star nani. ఈ మధ్యకాలంలో ఈయన సినిమాలు ఏ వర్షంలో ఉన్నా, ఒకప్పుడు only love stories, family entertainments ఇచ్చినటువంటి natural star nani ఈ మధ్యకాలంలో ప్రొడ్యూసర్గా కూడా మారారు. ఇక రీసెంట్గా చూస్తున్నట్లయితే కోర్ట్ అనేటటువంటి సినిమా తీశారు. సో ఈ సినిమాకి ప్రొడ్యూసర్గా nani ఉన్నప్పటికీ సో చాలా కాన్ఫిడెంట్గా చెప్పారనమాట బిఫోర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో, ఇన్ కేస్ కోర్టు సినిమా మీకు నచ్చకపోతే వన్ మంత్ తర్వాత నా సినిమా రిలీజ్ అవుతోంది హిట్ త్రీ అనేది, సో దాన్ని చూడబాకండి అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు. ఇంతకుముందు కూడా కేర్ ఆఫ్ కంచరపల్ల సినిమా కూడా ఈ డైలాగే వాడారు. సో అది కూడా ఏ లెవెల్లో హిట్ అయిందో మనకు తెలుసు. సో ప్రొడ్యూసర్గా కా ఉన్నాను సో కాబట్టి ఈ సినిమా గురించి చెప్తున్నాను మీరు అనుకోబడలేదు, సినిమా అంత బాగా వచ్చింది అండ్ సినిమా చాలా మంది కనెక్ట్ అవుతుంది అనుకున్నారు. అబ్సల్యూట్లీ కరెక్ట్ అనమాట. సో రిలీజ్ అయిన తర్వాత కోర్టు సినిమా ఒక సెన్సేషన్ క్రియేట్ చేసి ఆ సినిమాను చూసి ఇది బాగలేదు అన్న ఒక్క మనిషి కనపడలేదు. సో ఆ లెవెల్లో సక్సెస్ అందుకున్నాడు. సో నెక్స్ట్ ఆయన దగ్గర నుంచి రాబోతున్నటువంటి హిట్ సిరీస్లో the third part hit three the third కేసుకి సంబంధించి కూడాను కాస్త వైలెన్స్, కాస్త డిఫరెంట్ వల్గర్ లాంగ్వేజ్ ఉన్నప్పటికీ కూడా, అబ్యూజివ్ లాంగ్వేజ్ ఉన్నప్పటికీ సో nani అలా చూడడానికి జనాలు ఏమాత్రం జంకట్లేదు. అంటే ఎక్కడ కూడా నెగిటివ్ స్ప్రెడ్ కావట్లేదు. సో ఆయన ఎలా కనిపించినా సరే జనాలు అందరూ చూద్దాం అనుకుంటున్నారు. సో అందువల్ల ప్రెసెంట్ nani గారికి ఏమైందంటే ఈయన పట్టిందల్లా బంగారమేరా అని చెప్పి చాలా మంది మాట్లాడుకుంటున్నారు. సో ఈ మధ్య కాలంలో వరుస పెట్టి సినిమాలు రాబోతున్నాయి. రీసెంట్గా నెక్స్ట్ ఇయర్ రాబోతున్నటువంటి ప్యారడైజ్ సినిమాకి సంబంధించి గ్లిమ్స్లో కూడాను చాలా అబ్యూజివ్ లాంగ్వేజ్ ఉన్నప్పటికీ సో ఆ గెటప్ nani లుక్స్కి చాలా మంది ఫిదా అయిపోయారు అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్తో సో డిఫరెంట్గా అంటే ఒక అసిస్టెంట్ డైరెక్టర్ నుంచి హీరోగా మారి ఒక డిఫరెంట్ కొంతమంది డైరెక్టర్స్కి ఛాన్సెస్ ఇచ్చుకుంటూ వరుసగా సినిమాలు చేసుకుంటున్నటువంటి nani గారికి చాలా మంచి సపోర్ట్ అయితే దొరికింది. సో నా ఒపీనియన్ ప్రకారం అయితే natural star nani గారికి పట్టిందల్లా బంగారమే అని నేను అనుకుంటున్నాను. సో మీరేమనుకుంటున్నారనే విషయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక నెంబర్ టూ, ఒక స్టార్ హీరో ఆయన ఏ సినిమా తీసినా కూడా సూపర్ హిట్ అయిపోతుందని చెప్పాను. అండ్ ఇప్పుడు ఆయన సినిమాలు తీస్తారా లేదా క్వశ్చన్ మార్క్ ఏర్పడింది అని కూడా చెప్పాను. సో ఎందుకు ఆ హీరో ఎవరో కాదు, power star Pawan Kalyan. So after ఎలక్షన్స్లో విన్ అయిన తర్వాత ఆయన డిప్యూటీ సీఎంగా మారిన తర్వాత బిఫోర్ ఎలక్షన్ కంటే ముందర ఒప్పుకున్నటువంటి సినిమాలు ఏవైతే ఉన్నాయో సో ఆ సినిమాలే కాస్త డిలే అవుతూ వస్తున్నాయి. సో రీసెంట్గా చూసుకున్నట్లయితే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభ అనేది కండక్ట్ చేశారు. సో ఈవెంట్లో కూడా అంటే ఎక్కడ పోయినా pawan kalyan గారి దగ్గర పోయేసరికి అందరూ ఓజీ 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 అనడం కామన్. బట్ అక్కడ అరుస్తున్నటువంటి వాళ్ళని చాలా పద్ధతిగా ఇప్పుడు వద్దు సినిమాల గురించి అని మాట్లాడారు. ఇప్పుడు ఈ టాపిక్ మీద మాట్లాడదాం. సో బేసిక్గా చూసుకున్నట్లయితే hari hara veeramallu ఎప్పుడో స్టార్ట్ అయింది, ఇంకా రిలీజ్ అవ్వలేదు. సో మేలో ఈ సినిమా రిలీజ్ కాబోతుందని అఫీషియల్ కూడా అనౌన్స్మెంట్ వచ్చింది. ఇక దీని తర్వాతనే ఓజీ రిలీజ్ అవ్వబోతోంది అని చెప్పి మాట్లాడుతున్నారు. సో ప్రెసెంట్ చూసుకున్నట్లయితే సో ఓజీ, hari hara veeramallu, ఉస్తాద్ భగత్ సింగ్ ఈ మూడు సినిమాలు మాత్రం ప్రెసెంట్ లైనప్ లో ఉన్నాయి. సో ఆయన నెక్స్ట్ ప్రాజెక్ట్ చేయబోతున్న మాట ఎక్కడ వినిపించలేదు. సో ఈ మధ్య కాలంలో ఆఫ్టర్ ఏజెంట్ తర్వాత సురేందర్ రెడ్డి గారు ట్రై చేస్తున్నారు pawan kalyan గారితో సినిమా చేయడానికి అని చెప్పి టాక్ అయితే నడిచింది. కానీ ప్రెసెంట్ పట్టాలకే ఛాన్స్ లేదు. ఆల్మోస్ట్ ప్రెసెంట్ మైండ్లో ఉన్న విషయం ఏంటంటే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కూడా రిలీజ్ అవుతుందా లేదన్న డౌట్లో ఉన్నారు. కారణం ఏంటంటే ప్రెసెంట్ ఈ మధ్య కాలంలో ఆయన రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. దాంతోపాటు డిప్యూటీ సీఎం అవడంతో చాలా చాలా ప్లేసెస్కి వెళ్ళి రావడం వల్ల ఆయనకి టైం సెట్ కావట్లేదు. అండ్ రీసెంట్గా ఆయన హెల్త్ కూడా బాగాలేకపోవడంతో నెక్స్ట్ ఆయన మూవీస్కి ఆల్మోస్ట్ దూరంగా ఉంటారేమో అని చాలామంది మాట్లాడుకుంటున్నారు. సో యాక్చువల్లీ అజ్ఞాతవాసి సినిమా టైంలోనే ఇక నేను సినిమాలు చేయని pawan kalyan గారు చెప్పడం జరిగింది. బట్ ఆ టైంలో ఆయన ఓడిపోవడం, సో నెక్స్ట్ రన్ చేయడానికి కావాల్సినటువంటి మనీ కోసమని సో నెక్స్ట్ ఆయన మళ్ళీ కొన్ని ప్రాజెక్టులు ఒప్పుకొని సో ఆ మనీతోనే నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్స్లో క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. And successfully he's a deputy C M of A P అనమాట now. So ఓవరాల్గా చూసుకున్నట్లయితే పవర్ స్టార్ pawan kalyan గారి సినిమాల కోసం చాలా మంది ఈగర్గా వెయిట్ చేస్తారు. బట్ ఇకపై పవర్ స్టార్ గారి దగ్గర నుంచి సినిమాలు రాకపోవచ్చు అన్నమాట చాలా మంది బాధ కలిగించవచ్చు. కానీ ప్రెసెంట్ అయినా జనాలకి సేవ చేసే పనిలో చాలా బిజీగా ఉన్నారు కాబట్టి సో ఆయన కూడా మనం ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. సో ఓవరాల్గా hari hara veeramallu రెండు పార్ట్లుగా రాబోతోంది. సో పార్ట్ వన్ అయితే ఖచ్చితంగా వస్తుంది, ఓజీ వస్తుంది. ఇక దాని తర్వాత hari hara veeramalluకి ఒప్పేసుకున్నారు కాబట్టి మేబీ టూ కూడా రిలీజ్ చేస్తారు. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ హరీష్ శంకర్ డైరెక్షన్లో రాబోతోంది. బట్ ఈ సినిమాకి సంబంధించి కాస్త కన్ఫ్యూజన్లోనే ఉన్నారనమాట. హరీష్ శంకర్ కూడా వేరే వేరే ప్రాజెక్టుల మీద బిజీ బిజీగా ఉన్నారు. సో ఈ మధ్యలో నేను మిస్టర్ బచ్చన్ తీయడం జరిగింది. నెక్స్ట్ నందమూరి బాలకృష్ణతో సినిమా చేస్తానని మాట్లాడుతున్నారు. సో ఓవరాల్గా హరీష్ శంకర్ కూడా ఆయన ఓన్ ప్లాన్స్లోనే ఉన్నారు. సో ఎప్పుడు డేట్స్ కుదిరితే అప్పుడు చేద్దామని చెప్పి. సో ఇకపై పవర్ స్టార్ pawan kalyan గారి దగ్గర నుంచి ఏ సినిమాలైనా రాబోతున్నా లేదా అనే విషయం అయితే ఖచ్చితంగా ఒక క్వశ్చన్ మార్కే అనమాట. సో మీ ఒపీనియన్ ఏంటి, పవర్ స్టార్ pawan kalyan దగ్గర నుంచి ఇంక నుంచి సినిమాలు వస్తాయని మీరు అనుకుంటున్నారా? సో ఆ విషయాన్ని కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. ఇక నెంబర్ త్రీ, సో బేసికల్గా ఇతను స్టార్ హీరో అవుదామని ట్రై చేస్తున్నాడు, కానీ ఎంత గట్టిగా ట్రై చేసినా ట్రోల్స్కి ఈయన స్టార్ అవుతున్నాడు. సో ఇప్పటికి మీకు అర్థమైపోయి ఉంటుంది, manchu vishnu డ్రీమ్ ప్రాజెక్ట్ అనేటువంటి కన్నప్ప, భక్త కన్నప్ప కాదు, కన్నప్ప సినిమా మన ముందరికి రాబోతోంది. సో ఇప్పటికే రిలీజ్ అయినటువంటి టీజర్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, కాస్త ఇంప్రెషన్ని మార్చే కానీ ఓవరాల్గా చూసుకున్నట్లయితే ట్రోలింగ్ ఎక్కువ ఉంది. కొన్ని కొన్ని దగ్గర లాజిక్స్ ఎక్కువ మాట్లాడుతూ వస్తున్నారు. సో manchu vishnu ఏం చెప్పదలుచుకున్నారంటే, రీసెంట్గా చూసుకున్నట్లయితే సినిమాకి సంబంధించి గ్లిమ్స్ కావచ్చు, టీజర్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, ట్రైలర్ కావచ్చు, అన్ని రిలీజ్ అవుతూ వస్తున్నాయి. సో ఎక్కడ కూడా ట్రోలింగ్ అనేది, అంటే తమిళ్ కావచ్చు, మలయాళం, కన్నడ కావచ్చు, ఈ మూడు సినిమాల్లో, ఈ మూడు లాంగ్వేజెస్లో అస్సలు ఎక్కడ కూడా ట్రోలింగ్ గురి కాలేదు. హిందీలో కూడా ఏదో zero point one percent maybe Akshay Kumar ఉండటం వల్ల, బట్ తెలుగులోనే నాకు ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు తెలుస్తోంది. ఏమంటారు ట్రోలింగ్ గురవడానికి కారణం. ఎప్పుడు మన తెలుగులో ఎందుకని తప్పులు ఎత్తడానికి ట్రై చేస్తున్నారు, ఒక మంచి సినిమా తీస్తున్నాడని ఎందుకు ఆలోచించట్లేదని చెప్పి manchu vishnu గారు ఆడియన్స్ అందరూ క్వశ్చన్ వేశారనమాట. ఇక దాంతోపాటు రాజమౌళి గారు తీసినటువంటి బాహుబలి సినిమాని ఈ సినిమాలో ఇంక్లూడ్ చేశారు. ఇక దాంతోపాటు రాజమౌళి గారు డైరెక్ట్ చేసినటువంటి త్రిబుల్ ఆర్ సినిమా గురించి కూడా ఇందులో ఇంక్లూడ్ చేశారు. సో త్రిబుల్ ఆర్ సినిమాకి చాలా మంది డబ్బులు ఇచ్చి ఆస్కార్ తెప్పించుకున్నారని మాట్లాడుతున్నారు. సో నేను కూడా రెండు వందల కోట్లు ఇస్తాను, నాకు కూడా ఆస్కార్ తెచ్చిస్తారా సో అనేసి ఎవరైతే ట్రోల్ గురించి మాట్లాడారంటే త్రిబుల్ ఆర్ సినిమాలో కూడా తప్పులు ఎత్తుకు మాట్లాడారో సో వాళ్ళకు ఒక సూటి క్వశ్చన్ వేశారనమాట. సో ఓవరాల్గా సినిమాకి సంబంధించి పాన్ ఇండియన్ లెవెల్లో చాలా మంది యాక్టర్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో అక్షయ్ కుమార్ కావచ్చు, కాజల్ అగర్వాల్ కావచ్చు, మోహన్ బాబు గారు, మోహన్ లాల్ గారు, అండ్ దాంతోపాటు మన రెబల్ స్టార్ ప్రభాస్ అన్న కూడా సినిమాలో ఇంక్లూడ్ అయి ఉన్నారు. సో సినిమాకి సంబంధించి ఇప్పటికే రెండు సాంగ్స్ రిలీజ్ అయినాయి. ఒకటి భక్తి పారవస్యంతో ఉంటే ఒకటి వేరే రసంలో ఉంది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే సినిమాకి సంబంధించి ఇప్పుడిప్పుడే జనాలు అందరూ కూడాను మేబీ ఆడొచ్చేమో, ఈ సినిమా కూడా బాగుండొచ్చేమో అని అనుకున్నటువంటి టైంలో, అంటే కాస్త పాజిటివ్గా టర్న్ అవుతున్నటువంటి టైంలో manchu vishnu చేసినటువంటి ఈ కామెంట్స్ మళ్ళీ ట్రోల్కి గురయ్యేటటువంటి ఛాన్సెస్ ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా కన్నప్ప సినిమాకి సంబంధించి మీ ఒపీనియన్ ఏంటన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. సో వీటిలో మీకు ఏ కంటెంట్ బాగా ఇంట్రెస్టింగ్ అనిపించిందన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. అండ్ ముందుగా చెప్పినట్టు సాస్ టీవీలో కొత్త కొత్త కంటెంట్స్ డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో మీలో ఉన్నటువంటి ఎమోషన్స్ని కూడా తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి so please support me. And మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye bye, thanks for watching.